You have to love your children.
కాబట్టి పిల్లలను ప్రేమించాలి.
God has given them as a gift to you.
దేవుడు నీకు వారికి బహుమానంగా ఇచ్చినాడు.
Yeah, any gift. Suppose if somebody gives a small gift, a watch or a pho- phone or something like that, we will take it and keep it so valuably.
కాబట్టి ఎవరైనా మనకి ఒక చిన్న బహుమానం ఇచ్చినా, వాచ్ ఇచ్చినా, ఏది ఇచ్చినా దాన్ని తీసుకుని చాలా భద్రంగా పెట్టుకుంటాం.
When man gives, we give so much importance.
మానవుడు ఇచ్చినప్పుడు దానికి ఎంతో ప్రాముఖ్యత ఇస్తున్నాం.
Children are the gift of God.
ఈ యొక్క పిల్లలను దేవుడు అనుగ్రహించిన బహుమానము, వారిని ప్రేమించాలి.
You have to love them. Then because we do not know what is loving.
మనలో అనేక మందికి ప్రేమించడం లేక ప్రేమ అనేది సరిగా తెలియదు.
Yeah, what is loving our children?
పిల్లలను ప్రేమించడం అంటే ఏంటి?
Loving means not giving whatever they ask.
ప్రేమించడం అంటే వారు ఏం అడిగారో అది ఇవ్వడం ప్రేమ కాదు.
Ah, whatever is needed, you have to give.
ఏది అవసరమో అది ఇవ్వడమో ప్రేమ.
Oh, today, today he will be asking, I want a cell phone, I want a cell phone.
ఏదైనా నాకు సెల్ ఫోన్ కావాలి, సెల్ ఫోన్ కావాలని అడగచ్చు.
And he may ask so many other things.
అనేక విషయాలు లేకపోతే అనేక వస్తువులు అడగచ్చు.
No, not giving all those things.
అవన్నీ ఇవ్వడం కాదు కానీ,
In this area, the Western countries are failing.
కాబట్టి ఈ విషయాల్లో పాశ్చాత్య దేశాలు వారు తప్పిపోతున్నారు.
తప్పిపోతున్నారు. They cannot discipline the children because the government laws are like that.
వారు పిల్లల్ని వారు భయభక్తులు పెంచలేరు. కారణం ఏంటంటే గవర్నమెంట్ యొక్క ఆ యొక్క నియమాలు ఆ విధంగా ఉన్నాయి.
వాడిని తిట్టినా కొట్టినా కానీ కేసు పెడితే తల్లిదండ్రులను అరెస్ట్ చేస్తున్నారు.
పిల్లల్ని తిట్టినా కొట్టినా కానీ తల్లిదండ్రులను అరెస్ట్ చేస్తారు.
అందుచేతనే వాడు ప్లేట్ కింద పడిపోయి పడగొట్టేశాడు, పగలగొట్టాడు అనుకోండి,
కాబట్టి ప్లేట్ కింద పడేసి పగలగొట్టాడు అనుకోండి, తల్లిదండ్రులు ఏమంటారు?
తల్లిదండ్రులు ఏమంటారు? Good job,
మంచి పని చేసావంటారు, మంచి పని చేసావంటారు.
good job. వాడు గ్లాస్ పగలు కొడితే గుడ్ జాబ్ అంటే రేపు రెండు పగలు కొడతాడు.
ఈరోజు ఒకటి పగిలినప్పుడు పగలు కొట్టినప్పుడు మంచి పని అంటే రేపు రెండు పగలు కొడతాడు.
Because they cannot scold them.
ఎందుకంటే వారికి ఉన్న పరిస్థితులు బట్టి వారు తిట్టలేరు.
But the Bible is not telling like that.
అది దేవుని వాక్యం ఆ విధంగా చెప్పడం లేదు.
Don't give whatever they want. If you are giving whatever they want, you are not loving them, you are spoiling them.
వారు ఏది అడుగుతున్నా ఏది అడుగుతున్నారో అది నువ్వు ఇచ్చేస్తున్నావు అంటే నువ్వు ప్రేమించడం కాదు, కానీ నువ్వు వారిని పాడు చేస్తున్నావు అని అర్థం.
Yeah, whatever is needed, that is important.
ఏదైతే అవసరమో అది అది ప్రాముఖ్యమైనది.
In some of the families, oh, they give motorcycle when he is fifteen years of age.
కొన్ని కుటుంబాలు గృహాలు
వాడు కాలు ఇరిగింది రేపు పొద్దున్న ఏడుస్తూ కూర్చుంటారు.
పదిహేను సంవత్సరాలు ఉన్నప్పుడే అడిగినారు కదని చెప్పేసి బండి ఇచ్చేస్తారు, కాలు ఇరిగిందని చెప్పి మళ్ళీ ఏడుస్తుంటారు.
So it should not be like that.
కాబట్టి ఆ విధంగా ఉండకూడదు.
Whatever is needed, you give.
ఏది అవసరమో అది ఇవ్వాలి.
That is loving.
అది ప్రేమించడం అంటే.
So we have to love them.
కాబట్టి వారిని మనం ప్రేమించాలి.
Second.